కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంటా సత్యనారాయణరెడ్డి ఆధ్వర్యంలో సింగరేణి పరిరక్షణ సమితి ఏర్పాటయింది. ఈ నేపథ్యంలో సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామితో కలిసి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులకు తక్షణమే సంస్థలో ఉద్యోగాలు కల్పించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. న్యాయమైన ఈ సమస్యను నెల రోజుల్లో పరిష్కరించాలని, లేని ఎడల 72 గంటల పాటు నిరాహార దీక్ష చేపడతామని ప్రకటించారు. అలాగే నూతన ఉద్యోగాల కల్పన దిశగా కొత్త బొగ్గు గనులు ఏర్పాటు చేయాలని సూచించారు. ఇదే క్రమంలో గత 10 సంవత్సరాలుగా సంస్థలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఏర్పడ్డాక గత 11 సంవత్సరాలు అయిపోయినప్పటికీ ఈ సింగరేణి ప్రాంతంలో ఒక్క ఉద్యోగ కూడా నిర్మాణం కాలేదు. ఈ ప్రాంతంలో 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ రావాలని నిరుద్యోగులకు అందరి తరఫున ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ సింగరేణి ప్రాంతం ప్రైవేటీకరణ చేసే అటువంటి కుట్రలో భాగంగా ఎందరో మహానుభావులు, కార్మిక నాయకులు రేవల్లి రాజారాం గారు కానీ, రామకృష్ణ గౌడ్ గారు కానీ, భాస్కర్ రావు గారు కానీ, కొమరయ్య గారు కానీ, తర్వాత రఘురాములు గారు కానీ, జాడి దుర్గా లాంటి వాళ్ళు కార్మిక నాయకులుగా ఉండి ఈ ప్రాంత కార్మిక ప్రజల కోసము అనేకమైనటువంటి సేవలు చేసి కార్మికుల హక్కుల పోరాటం కోసం పోరాటం చేసి వాళ్ళు ఈ కార్మికుల పక్షాన ఎన్నో సాధించినటువంటి విజయాలు కార్మికులకు ఇలా ఈనాటికి కూడా అండగా ఉన్నది. కానీ ఈ సింగరేణి ప్రాంతంలో భూమి ఎవరికైతే పోయిందో ఆ భూమి పేద రైతు కుటుంబాలకు కూడా ఉద్యోగ అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి ఇవాళ సింగరేణి పరిరక్షణ కమిటీ మన గుమ్మడి కుమారస్వామి అన్నగారు కానీ ఈ సింగరేణిలో ఎవరైతే కార్మికుల పిల్లలు ఉన్నారో ఆ విజిలెన్స్ కింద తీయబడ్డ కార్మికుల పిల్లలు ఎవరైతే రాకుండా ఉద్యోగాలు రాకుండా కార్మికుల పిల్లలు ఉన్నారో మరి ఇక్కడ వెంకటేశ్వర్లు కానీ మరి అనేకమైనటువంటి మన లక్ష్మీపతి గౌడ్ గారు ఉన్నటువంటి ఈ సింగరేణి పరిరక్షణ కమిటీలో లక్ష్మీపతి గారు కూడా వారిని కూడా నియమించుకోవడం జరుగుతుంది. ఇంకా కొంతమందిని బెల్లంపల్లి నుంచి, భూపాలపల్లి నుంచి, మణుగూరు నుంచి, కొత్తగూడెం నుంచి, ఈ సింగరేణి ప్రాంతంలో హైదరాబాద్ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఈ ప్రాంతానికి 10,000 ఉద్యోగాలు రావాలి, నూతన మైన్సులు ప్రారంభించాలి. ఈ సింగరేణి ప్రాంతంలో అవినీతి జరిగిన దాని మీద ఖచ్చితంగా ఇన్క్వైరీ వేయాలి. ఇక్కడ 40 సంవత్సరాలు కార్మికులను వాళ్ళకు అవసరం ఉండి తట్టా మోపించుకొని బొగ్గుబాయిలో పని చేపించుకొని వాళ్ళకు హెల్పర్ ఆఫీసర్ ద్వారా ఉద్యోగాలు ఇచ్చి, హెల్పర్ ఆఫీసర్ ద్వారా వాళ్ళకు అన్ని ఐడెంటిఫికేషన్ ఇచ్చి ఇవాళ వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలంటే కాబట్టి వాళ్ళ భాగస్వామ్యం ఖచ్చితంగా కావాలి. దీనికి మరి ఇవాళ సీఎండిఎండి గారు బలరాం నాయక్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. ఈ సింగరేణి ప్రాంతంలో ప్రజాప్రతినిధులైతే ఎవరైతే ఉన్నారో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ ప్రాంతంలో చేస్తున్నటువంటి వాళ్ళు, ఈ ప్రాంతానికి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మంత్రులు కూడా వాళ్ళను కూడా ఒక ఏకం చేస్తాం. ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తే ఊకుండేది లేదు. ఖబర్దార్ బిడ్డ, ఇక్కడ ప్రైవేటీకరణ అనే మాట తీస్తే ఈ సింగరేణి జోలికి వస్తే అగ్గిని ముట్టుకున్నట్టే అని చెప్తున్నాం.
చిన్న ఉదాహరణ కౌలుదారు చట్టం ఉన్నది. కౌలుదారు చట్టానికి కూడా మరి హక్కు ఉంటుంది కదా కౌలు రైతుకు. అదేవిధంగా వీళ్ళ పేర్లు మారైనా లేకపోతే ఇంకా ఓపెన్ 10th అయినా ఓపెన్ ఇంటర్ అయినా వాళ్ళ చదువుకోలేదు, అప్పుడు చదువుకోకుండా ఇప్పుడు చదువుకున్నారు 10th class పెట్టుకొని ఆ సర్టిఫికేట్ పెడితే దాన్ని కూడా ఇవాళ సింగరేణి యాజమాన్యం ఒక సాకు చూపి విజిలెన్స్ పేరిట చాలామందిని వేధిస్తుంది. ఇది సరైన విధానం కాదు. ఒక్క నెల రోజులల్లా ఈ సమస్య పరిష్కారం చేయకుంటే మా గంటా సత్యనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో సింగరేణి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో 72 గంటల నిరాహార దీక్షకు పూనుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి వెంటనే యాజమాన్యం స్పందించి ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, కార్మిక సంఘాలు, మరి ప్రజా సంఘాలు అందరూ కూడా ఏకమై మరి ఇది ముక్త కంఠంతో నినదించాల్సినటువంటి అవసరం ఉంది. మనం తెలంగాణని సాధించుకున్నాం, ఈ 1200 మందికి ఉద్యోగాలు సాధించలేమా? కార్మిక సంఘాలు జెండాలు ఎజెండాలు పక్కకు పెట్టి ఒక న్యాయమైన డిమాండ్ కొరకు అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ పిల్లలందరికీ కూడా న్యాయం చేయాల్సిందిగా, చేయాల్సిన కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా సింగరేణి యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధుల్ని సవినయంగా మనవి చేస్తున్నా. లేని ఎడల మరి దీనికి జరగబోయే పరిణామాలకు సింగరేణి యాజమాన్యమే బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో నాయకులు వంగ లక్ష్మీపతి, మిట్టపల్లి కుమారస్వామి, నరేష్, వెంకటేష్, బీరయ్య, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.